సీను రైట్ దగ్గర
రైట్ సైడ్.
అందరూ అంతా రావాలి.
మీరు ఒక్క నిమిషం ఉండు, అట్లనే ఉండు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పేద ప్రజల నుంచి డబ్బు దోచుకుంటున్న కాంగ్రెస్ నాయకులు, పేద ప్రజల నుంచి డబ్బులు దోచుకుంటున్న కాంగ్రెస్ నాయకులు, పేద ప్రజల నుంచి డబ్బులు దోచుకుంటున్న కాంగ్రెస్ నాయకులు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ వార్డులలో ఇందిరమ్మ కమిటీ అని వేసి ఆ కమిటీ వాళ్ళు ఏవైతే ఉన్నారో వాళ్ళు ఇండ్లు ఇప్పిస్తామని చెప్పేసి పద్దెనిమిదో వార్డులో నిరుపేదైన అంజమ్మ దగ్గర ఇరవై వేల రూపాయలు తీసుకొని వాళ్ళకి ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళకి ఇప్పించకుండా వాళ్ళను రకరకాలుగా ఇబ్బందులు గురి చేసి, మరి కాంగ్రెస్ పాలన అంటే ఇదేనా, ఇందిరమ్మ పాలన అని చెప్పుకుంటుర్రు.
వచ్చిండు చూడండి సార్ ఇగో
ఇందిరమ్మ పాలనలో ఇందిరమ్మ ఇండ్లు ఇప్పిస్తారని చెప్పేసి డబ్బులు కాజేసుకొని ఈ రకంగా పంచుకొని ప్రజలను అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తుర్రు.
శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ వాసం వెంకటేష్ సార్ ఉంటాడు చూడు, సూపరింటెండెంట్ వెంకటేష్ సార్ వెంకటేష్ సార్.
ఇలా పద్దెనిమిదో వార్డులో కూడా అట్లనే కమిటీ వాళ్ళు వచ్చి డబ్బులు వసూలు చేసుకొని అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది గురి చేస్తారని చెప్పేసి చెప్పండి.
భువనగిరి పట్టణంలో ముప్పై ఐదు వార్డులకు సంబంధించి ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేయడం జరిగింది. ఇందులో శాంక్షన్ చేసిన దాంట్లో కూడా ప్రతి వార్డులో కూడా నిజమైన లబ్ధిదారులకు ఎవరికి కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చిన పరిస్థితి లేదు. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ జెండా మోసినోళ్ళకు, వాళ్ళ బంధువులకు, వాళ్లకు తప్ప నిజంగా పేద ప్రజలకు ఎవరికి కూడా ఇల్లు రాలే. ఎవరైతే ఇందిరమ్మ కమిటీ అని ఐదుగురు పేర్లు వేసిర్రో ఆ ఐదుగురు పేర్లు ఉన్న వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన తప్ప నిజమైన పేద ప్రజలు ఇల్లు కట్టుకున్న కూడా ఎవరు కూడా ఇందులో రాలే. అదేవిధంగా సరే ఇల్లు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ యొక్క ఇందిరమ్మ కమిటీ అని వేసిన వాళ్ళందరూ కూడా ప్రతి ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు బేస్మెంట్ కట్టుకుంటే లక్ష రూపాయలు మీకు కావాలంటే ఇరవై వేలు కావాలని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ప్రజల దగ్గర నుంచి, నిరుపేద ప్రజల నుంచి ఇందిరమ్మ ఇల్లు పేరు చెప్పి, ఇందిరమ్మ కమిటీల పేర్లు చెప్పి ఈ విధంగా ప్రజల దగ్గర ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం డబ్బులు వసూలు చేయడం చాలా సిగ్గుచేటు. ఇది మాది పేదల ప్రభుత్వం, మేము పేదల పేదల పార్టీ అని ప్రజాపాలన అని చెప్పుకునే యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తున్న కాంగ్రెస్ వ్యక్తులను ఏం చేస్తారో, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.
రానున్న రోజుల్లో ఇందిరమ్మ కమిటీ ఎవరై ఇందిరమ్మ కమిటీ కానీ లబ్ధిదారుల నుంచి ఎవరి దగ్గరైనా డబ్బులు వసూలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.